నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. ఈరోజైతే మంచి స్నాక్స్ అయితే వచ్చేసానండి. breadrolls అంటారు వీటిని. ఈజీగా సింపుల్గా 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం పిల్లలకి ఇలా కొత్తగా వెరైటీగా స్కూల్ నుంచి వచ్చేసరికి ఇట్లా సింపుల్గా ఈజీగా చేసి పెట్టచ్చు. ఏ టెన్షన్ లేకుండా సింపుల్గా అయిపోతాయి అనమాట. ఈజీగా అయిపోతాయి. పెద్దవాళ్ళకైనా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇవి breadrolls క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా లోపల సాఫ్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటాయి. చాలా టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఇంట్లో బ్రెడ్ ఉందండి. ఇంట్లో బ్రెడ్ ఉంటే రేషన్లో వచ్చే బ్రెడ్ అనమాట. కూరగాయల రేషన్లో వస్తుంటుంది బ్రెడ్. ఇవి పిల్లలు సరిగ్గా తినట్లేదు, ఏం చేయాలో అర్థం కాక పిల్లల్ని అడిగితే breadrolls చేయమని అడిగారు అనమాట. అందుకని చెప్పేసి నేను breadrolls అయితే చేశాను. అదే వీడియో పెట్టేశాను. ఇప్పుడు నేనైతే ఒక 5 పీస్ బ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఒక ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి, కొంచెం ఎక్కువగా తీసుకోవాలంటే ఎక్కువగా తీసుకోవచ్చు. నేనైతే ఒక 5 పీసులు 5 పీస్ అయితే తీసుకున్నాను. పైన సైడ్న ఉంటుంది కదండి బ్రౌన్ పార్ట్, అదైతే కట్ చేసేసాను. బ్రౌన్ పార్ట్ కొంచెం నల్లగా మాడుంది, అందుకని కట్ చేసేసాను, పక్కన పెట్టేశాను. నేను ఇంకా వైట్ పార్ట్ వరకు 4 భాగాలుగా చేసుకున్నాను. 5 పీసుల్ని తీసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను, ఒక బౌల్లోకి తీసుకున్నాక స్మాష్ చేస్తున్నాను. మొత్తం పౌడర్ లాగా స్మాష్ చేసుకోవాలా, పౌడర్లా స్మాష్ చేసుకోవాలండి. ఇట్లా మీకు వల్ల కాకపోతే మిక్సీ జార్లో వేసి 2 పల్స్ లాగా 2 తిప్పులు తిప్పండి, అంతేనండి. బ్రెడ్ అయితే మెత్తగా పౌడర్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకేం వేసే పని లేదు. తర్వాత వచ్చేసి నేనైతే ఆలు అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను, ఒక 4 ఆలు. మీకు ఈజీగా సింపుల్గా ఆలు ఉడికిపోవాలనుకుంటే తోలు తీసేసి నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని బాయిల్ చేసేసుకోండి. జస్ట్ 5 మినిట్స్లో అయితే బాయిల్ అయిపోతుంది. ఆలు త్వరగా అయిపోద్ది అనమాట. మీకు అట్లా గడ్డలాగుంటే కొంచెం టైం పడుతుంది ఉడికేదానికి. ఇట్లా సింపుల్గా ఒక పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. దాన్ని అంతా నేనైతే గడ్డలుగా ఉడకబెట్టుకున్నాను కాబట్టి నేను తురుముకొని వేసుకుంటున్నాను. చిన్నది ఉంటుంది కదా తురుముకునేది, దాంతో తురిమేసాను. చాలా ఈజీగా మిక్స్ అయిపోతుంది. తర్వాత చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చి ఉల్లిపాయలు అండి, చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కట్ చేసుకుని వేసుకున్నాను. కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. తర్వాత చిల్లీ పౌడర్, కారపొడి వేసాను. సరిపడ కారపొడి అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలా, సరిపడ సాల్ట్ వేసేసుకొని తర్వాత ధనియా జీరా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా కొంచెం, ఇది ఉంటుంది కదండి పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి ఉంటుంది కదా, మిరియాల పొడి కొంచెం వేసుకోవాలా. స్పైసీ, మీకు స్పైసీగా కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అల్లం ఉంటుంది కదండి, అల్లం కొంచెం తురుముకొని వేసుకున్నాను. తర్వాత వచ్చేసి చాట్ మసాలా కూడా వేసానండి. చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే నిమ్మరసం, నిమ్మకాయ ఉంటే నిమ్మరసం పిండుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఆమ్చూర్ పౌడర్ కానీ నిమ్మకాయ కానీ చాట్ మసాలా మూడిట్లో ఏది ఉంటే అది వేసుకోండి. నిమ్మరసం పిండితే మనకు ఆ టేస్ట్ వచ్చేసిద్ది అనమాట. ఇట్లా నేను మొత్తం మిక్స్ చేసేసాను ఒక ముద్దలాగా.
బాగా మొత్తం మిక్స్ చేస్తేనే ఈజీగా అయిపోతుంది. ఇంక వాటర్ వేసే పని లేదండి, మనకి ఆలూలో ఉన్న తేమే సరిపోతుంది, బ్రెడ్కి అంతా కలిసిపోతుంది అనమాట. బాగా కలిసిది. నేను ఇట్లా చూపించాను కదండి షేపు, సిలిండర్ షేపు రోల్స్ లాగా రౌండు కొంచెం పొడవుగా రౌండ్ షేప్లో ఇట్లా సిలిండర్ షేప్ లాగా చేసుకుంటున్నాను అనమాట. అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి షేప్ ఎలా చేసుకోవాలో. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు, లేకపోతే సర్కిల్ అంటే రౌండ్గా ఉంటుంది కదండి వడ షేపు, వడ షేప్లో అయినా చేసుకోవచ్చు, ఇంక వేరే ఏదైనా షేప్లో అయినా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతాయి, కష్టపడిన అవసరం లేదు. సింపుల్గా షేప్ కూడా అయిపోతుంది. మనం చేతులకి ఆయిల్ అప్లై చేసిన అవసరం లేదు, వాటర్ తేమ అవసరం లేదు, ఈజీగా అయిపోతాయి అనమాట. ఇటు మొత్తం నేను రోల్స్ అయితే చేసి పెట్టుకున్నాను. రోల్స్ చేసుకున్న తర్వాత డస్టింగ్ కోసం నేను ఇందాక చేత్తో స్మాష్ చేసిన దాంట్లోనే కొంచెం ఒక 3-4 స్పూన్ల వరకు తీసుకున్నాను డస్టింగ్ చేసుకోవడానికి. ఇంకొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇట్లా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనం ఇంకా మైదా పిండిని వాటర్లో కలిపి ఇదంతా దాన్ని చేసి ఇది చేసే అవసరం లేదు. ఇట్లా దాంట్లో తేమ ఉండిద్ది కాబట్టి మనం కొంచెం ప్రెస్ చేస్తే డస్టింగ్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. డస్టింగ్ కూడా కొంచెం చేత్తో ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే సరిపోతుందండి. ఇంక ఇట్లా మనం ఫ్రై చేసుకున్న ముందుగా ఒక 4-5 చేసి పెట్టుకొని హీట్గా బాగా కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా వేడివేడి ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలా. ఎమ్మిటే కదపొద్దు, కొంచెం ఫ్రై అయిన తర్వాత కదుపుకోవాలండి. మనం ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ ఎమ్మిటే కదిపేసామనుకో కొంచెం అది విడిపోతుంది అనమాట. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కదుపుకోవాలా. బాగా ఫ్రై అయిన బ్రౌన్ కలర్లో వచ్చిన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయి చాలా బాగా ఫ్రై అయ్యి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టామనుకో వాళ్ళు ఆనందంగా తింటారండి. అంటే బయట కొనే పని ఉండదు. breadrolls బయట కూడా అమ్ముతారు, బయట కూడా కొనే పని అది సింపుల్గా ఇంట్లోనే అయిపోతాయి అనమాట. ఆ టేస్ట్ తినొచ్చేసు. నేను సెకండ్ మిగిలినవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మిగిలినవి కూడా ఇట్లా ఫ్రై ఇప్పుడైతే నేను ఎమ్మటే కదిపేసరికి కొంచెం ఆలు అనేది బయటకు వచ్చేసిందండి. అట్లా ఎమ్మటే కదపొద్దు. మొత్తానికైతే మాకు రెడీ అయిపోయాయండి. క్రిస్పీ breadrolls అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మా బాబు అయితే నేను వీడియో తీసుకుని దాకా కూడా అంటలేదు, ఊరక ప్లేట్ చేత్తో ప్లేట్ లాగేసుకున్నాడు, ఒకటి ఒకటి నేను తింటానని. దీని సాస్లో కానీ పెద్దవాళ్ళకైతే చిల్లీ సాస్ ఉంటుంది కదా దాంట్లో ఇవన్నీ కొంచెం స్పైసీగా తింటారు. చిన్నపిల్లలకైతే టమాటా సాస్లు ఇవన్నీ చాలా టేస్ట్ అయితే అదిరిపోతాయండి.
Yammy and tasty crispy bread rolls అయితే తయారైపోయాయి. ఈ వీడియో నచ్చితే మటుకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ రూపంలో కూడా వీడియోస్ అయితే వస్తుంటాయి. ఎప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching friends. Thank you. Bye bye.